జై శ్రీరామ్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. జై శ్రీరామ్. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. ప్రతి వ్యక్తి ఆశాజీవే, ఆశతోటే జీవిస్తాడు. తన కోరిక ఏదో ఒకనాడు నెరవేరుతుందని, తన కల నెరవేరుతుందని ఆశపడుతూ ఉంటాడు. ప్రతి వ్యక్తికి సహజంగా సొంత ఇల్లు కట్టుకోవాలని, ఆ ఇంట్లో ఆనందంగా స్వేచ్ఛగా జీవించాలని కోరుకుంటుంది. అది అత్యాశ కాదు సుమా, సహజం. అయితే ఎన్నో రోజుల నుంచి కష్టపడి సంపాదించుకుంటున్నాం, జాగ్రత్త చేసుకుంటున్నాం, చివరికి కష్టపడి స్థలాన్ని కూడా కొన్నాం. కొన్ని సంవత్సరాలైంది. అయినా ఏంటో ఏ పాపమో ఏ ప్రతిబంధకమో అడ్డొస్తుందో తెలియట్లేదు, కానీ సొంత ఇల్లు కట్టుకునే భాగ్యం నాకు లేదా, అసలు చివరి దశలోనైనా సొంత ఇల్లు కట్టుకొని జీవించగలుగుతామా లేదా అనే దిగులు చెందుతున్నారా? మీకు చక్కని పరిష్కార మార్గం ఉంది, విని ఆచరించండి. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి స్నానం చేసి తర్వాత శుచి అయి మీ దేవుని గృహంలో లలితాదేవి యొక్క పటాన్ని ఉంచుకొని ఆమెకు పుష్పాలతో అర్చించిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని కళ్ళు మూసుకొని ఆ అమ్మవారి పాదాలను మనసులో స్మరిస్తూ ఆమె నామాన్ని ఒకటి నూట ఎనిమిది సార్లు భక్తితో, శ్రద్ధతో, ప్రీతితో అనుష్ఠానం చేయాలి. ఎందుకంటే లలితా పరమేశ్వరి చాలా శక్తివంతురాలు. ఆమె యొక్క సహస్రనామాలు, లలితా సహస్రనామం నిత్యము ఎవరైతే చదువుతారో వారి ఇంట ఎలాంటి దోషాలు ఉండవు, సుఖశాంతులతో ఉంటారు, భార్యాభర్త అన్యోన్యంగా ఉంటారు, సిరులు నిండుగా ఉంటాయి, సౌభాగ్యవతురాలుగా ఉంటారు. మరి సొంత గృహం కావాలనుకునే వాళ్ళు రోజు లలితా సహస్రనామం అందరికీ చదవటానికి అవకాశం ఉండదు, పూర్తిగా రాకపోవచ్చు. కాకపోయినా ఒక్క మంత్రము దాన్ని రోజు నూట ఎనిమిది సార్లు ఈ విధంగా ఉచ్చరించాలి. ఓం చింతామణి గృహాంతస్థాయై నమః.
ఓం చింతామణి గృహాంతస్థాయై నమః అంటూ నూట ఎనిమిది సార్లు చక్కగా ఉచ్చరిస్తూ ధ్యానములో ఆ లలితా పరమేశ్వరి యొక్క పాద పద్మాలు తప్ప ఇక మీ కళ్ళకు ఏమీ గోచరించకూడదు. అలా నూట ఎనిమిది సార్లు ఎవరైతే ఉచ్చరించి ఆ తర్వాత ఆమెకు ప్రణమిల్లి ఓ బెల్లం ముక్కను నివేదన చేస్తే చాలు. తర్వాత హారతి. ఇలా ఎవరైతే నూట ఎనిమిది రోజులు నియమం తప్పకుండా భక్తి శ్రద్ధలతో చేస్తారో వారికి తప్పకుండా స్వగృహము త్వరలోనే కట్టుకునే భాగ్యం లభిస్తుంది అనటానికి ఎటువంటి సందేహం లేదు. జై శ్రీరామ్.